విద్యాబలం
ఆత్మనిత్యామంత్రయతాం తస్మై దశమగం.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామోస్తవస్తవం. సరస్వత్యై నమః. జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి ప్రార్థన చేసుకోండి. నీ యొక్క అనుగ్రహం మాకు ఎప్పటికి ఉండాలి, మంచి కీర్తి.
ఏ అభి, నీదేం రాలే, నా సెల్ ఏం రాలే నీ దాంట్లో.
మెంబర్స్ ఒక్కటి నిలబడండి.
క్షేత్రపాలకస్య నవలింగ దివ్య భవనస్థిత శ్రీ ఉమా జోగులాంబ సమేత
అను నేను గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ జోగులాంబ సక్రమంగా నిర్వర్తించగలనని దేవునిపై శ్రీ బాలబ్రహ్మేశ్వర అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆ? అవునా కెమెరా అంతా.
Right, ready, okay.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త సముహూర్తం అస్తు. రాజ్యస్థాన సుముహూర్త సముహూర్తం అస్తు.
అన్న, సెల్ ఫోన్ వెనక్కి రానన్నా.
గారు వీళ్ళందరూ కమిటీ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా చైర్మన్ గా నాగేశ్వర రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం. జోగులాంబ అమ్మవారు మరియు బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థాన కమిటీ నూతన కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నూతన కమిటీని నియమించడం, దానికి చైర్మన్గా నాగేశ్వర రెడ్డి గారు దాదాపు ఐదు దశాబ్దాల పాటు అలంపూర్ నియోజకవర్గంలో కానీ గద్వాల ప్రాంతంలో కానీ కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఉండి ఎంతోమంది శాసనసభ్యులు కావడానికి సహకరించి కష్టపడ్డ ఆ పార్టీ నాయకులుగా వారిని గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి గారు కొండా సురేఖ దేవాదాయ శాఖ మంత్రి గారికి చెప్పడం, వారు వారితో పాటు దాదాపు పది పన్నెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి అలంపూర్ నియోజకవర్గానికి సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి అందరినీ సభ్యులుగా నియమిస్తూ ఈరోజు నూతన పాలకవర్గం రావడం సంతోషం. వాళ్ళందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారు కూడా పూర్తి నమ్మకం విశ్వాసానికి వెలిబుచ్చినారు. కొండా సురేఖ గారు అయితే ఈరోజు కలిసినప్పుడు సంతోషం వ్యక్తం చేసి ఉన్నటువంటి ఏకైక శక్తి పీఠాన్ని తీర్చిదిద్దండి అని చెప్పారు. కొండా సురేఖ గారు రేపు ఎనిమిదవ తేదీ అమ్మవారి దర్శనానికి కూడా రాబోతా ఉంది నవరాత్రుల సందర్భంగా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి కొండా సురేఖ గారి ఆశీర్వాదంతో ఇంతకు ముందెన్నడూ లేని విధంగా జోగులాంబ అమ్మవారి ఆలయను ఆలయాన్ని అభివృద్ధి పథంలో ముందు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దాంట్లో భాగంగా చైర్మన్ గారు కానీ సభ్యులు కూడా అందరూ కూడా స్వచ్ఛందంగా ఆలయానికి సేవ చేయాలనే ఆలోచనతో ముందుకు వచ్చినారు కనుక వీరి నాయకత్వంలో ఈ రెండు సంవత్సరాల్లో అనాదిగా పెండింగ్లో ఉన్నటువంటి అనేక సమస్యలు, అది ఆర్కియాలజీ కావచ్చు, లేదంటే ప్రసాదం స్కీమ్ కావచ్చు, ఆ రకంగా ఎన్ని స్కీములు ఏమున్నా కానీ అన్నీ కూడా పూర్తి చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసి ఇంతకుముందు రానన్ని నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఎనిమిదవ తేదీ గౌరవ దేవ